ఏడ రోడ్ల వెంబడి తిరగాల్సిన పిల్లిని ఇంట్లో తీసుకొచ్చేసి పరుపుల మీద ఎక్కించి అది మళ్ళీ రెండు మూడు గంటల సేపు నిద్రపుచ్చుతున్నారు. Get out my house cat. నీకు ఇష్టమైన కర్రీ? నీకు కర్రీస్ ఇష్టం ఉండవు, ఓన్లీ పచ్చియే ఇష్టం.
చికెన్.
కర్రీ ఇష్టం ఉండదు దానికి. పెరుగన్నం అయితే హ్యాపీగా తినిద్ది. లైక్ అంట తాకు ఊపుతుంది. I like it అంటుంది.
I like chicken.
ఏంది నిద్రలాగా పోయింది? క్లైమేట్ బాగా కూల్గా ఉందని చెప్పి హ్యాపీగా నిద్రపోతున్నావా? కాలుతుంది అంటావా? ఓహో, మా ఇంట్లో ఉండి మమ్మల్ని కాలుతుంది అంటున్నావంటే మామూలు దాని కాదు, అది ఎడం కాలుతో. ఎంత ధైర్యం ఉంటే నీకు మా ఇంట్లో ఉండి మమ్మల్ని ఎడం కాలుతుంది అంటావా? అది వెనకాల జాడిచ్చి. వేటగాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని వేసుకుపోయింట్రా, వేటాడేసేయండి. ఈరోజు నైట్ బయట వేసేస్తాం దీన్ని.
జడ జడ పెట్టు
తాకంటే ఇటు పెట్టుకో. ఏ ఏంది తాకు ఇటు పెట్టమంటే ఇటు పెడుతున్నావు?
పెట్టుకో.
You idiot. ఏ
ఏమైందమ్మా ఏమైందమ్మా అన్న తిద్దులే. ఏమైంది అన్ని పట్లు పారేసుకున్నా?
కాలుతుంది అంతం చూడు.
అదొక పిల్లాడా పశువా?
ఒకరు
పోయావు, కొరికావు. Don't disturb,
తోకబట్ల జిడ్డు ఆ దుప్పుడు పట్టుకుంటుంది.
focus fire. కాపాడండి అయ్యా.
వీళ్ళు నన్ను వేసేస్తున్నారు జాంబీస్. కొరికేస్తా జాంబీస్ ని మీరు వచ్చే లోపల.
కోపం వచ్చింది ఇంకా, కోపం వచ్చింది ఇంకా, కోపం వచ్చింది. ఎవరైనా సరే కొనుక్కోండి, కేజీ లెక్క అమ్మేస్తాం, కేజీ ఐదు వేలు.
వద్దంటయ్యా.
ఏంట్రా పిల్లిగా ఎక్కువ చేస్తున్నా?
వచ్చింది వచ్చింది వచ్చింది.